హాయ్ అండి. ఎవరికైనా సరే గెలుపు తీరాలకి చేరాలి అనే తపన ఉంటే సరిపోదండి. అందుకు తగ్గ కృషి చెయ్యాలి, కొత్తగా ఆలోచించాలి. సాధారణ ప్రయత్నంతో అసాధారణమైన విజయాలను సాధించగలమా? ఇంపాసిబుల్. నిజానికి విజయం అపజయం పక్క పక్కనే దోబూచులాడుతూ ఉంటాయి. ప్రతి దానికి ఒక రోడ్ మ్యాప్ ఉండాలి. అప్పుడు దాన్ని చేరుకోవడానికి ఎలా ప్రయత్నించాలో తెలుస్తుంది. ఓడిపోతామేమో అన్న ఆలోచన పొరపాటును కూడా రానీకూడదు. మనం కొత్తగా ఏది స్టార్ట్ చేసినా ఒడిదుడుకులు అనేవి సహజం. ఒకసారి విఫలమైనా మళ్ళీ ప్రయత్నించాలి. ఇష్టంతో నమ్మకంతో చేసే ఏ పనైనా విజయం సాధించి తీరుతుంది. మళ్ళీ ప్రయత్నించి మన గమ్యం చేరాలి. గుంపులో ఒకరిగా నిలబడడానికి, ఆ గుంపుకి నాయకత్వం వహించడానికి దూరం తక్కువే, కానీ చిందించాల్సిన చెమటే ఎక్కువ. అది గుర్తించిన వాళ్లకు విజయం తప్పక వస్తుంది.